జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఈ ఐదో నెలలో మీనరాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ ఐదో మాస కాలంలో ప్రేమకు సంబంధించిన ఫలితాలు, ప్రేమికుల మధ్య కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు ఈ సమయకాలంలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఇప్పుడు ప్రజెంటు ఏదైతే ప్రేమికుల మధ్య కొంత ప్రశాంతమైనటువంటి మనశ్శాంతి కానీ ఏ సమస్య లేకుండా ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి వారు ఉన్నారో, ప్రేమికులకి ఇప్పుడు ఈ సమయకాలము కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, వాతావరణం ఎదురయ్యేటటువంటి ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే మీ ఇరువురు మధ్య కొంతమంది విభేదాలు పెడతాం కానీ, సమస్యలు సృష్టించటం కానీ, విడదీసే ప్రయత్నాలు చేయటం కానీ జరుగుతాయి. అలాగే పెద్దవాళ్ళ నుంచి మీకు వ్యతిరేకతలు రావటం, పెద్దవారి నుంచి వచ్చే సమస్యల వల్ల మీరు కొంత దూరం అయ్యేటటువంటి ప్రభావాలు జరగటం, లేదంటే మీ వ్యక్తిగత పర్సనల్ విషయాల్లో మీరు తొందరపడేటటువంటి మాటల వల్ల మీరు మాట్లాడే విధానం తెలియక మీ మెడక మీరే తెచ్చుకుని పెట్టుకునేటటువంటి పరిస్థితుల వలన కూడా ప్రేమికుల మధ్య ఈ సమయకాలంలో వ్యతిరేకతలు విడిపోయేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇందులో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవటము, ఆచితూచి ఆలోచించి మాట్లాడుకోవటం, మధ్య వారికి ప్రమేయం లేకుండా కొంతమంది చెప్పుడు మాటలు వినకోకుండా కొంచెం జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవటం వలన కొంతమేర ఈ సమస్య నుంచి బయటపడేటటువంటి ప్రమాదం మీకు లేకుండా ఉంటుంది. అలాగే విడిపోయినటువంటి ప్రేమికుల్ని ఎవరైతే ఆ దూరమైన వారిని కలిసేటటువంటి ప్రయత్నాలు చేస్తారో అసలు విడిపోయినటువంటి వారు కలుస్తారా లేదా అనేటటువంటి ఈ అంశంలో మనం పరిశీలన చేసినట్టయితే ఈ ఐదో మాస కాలంలో విడిపోయినటువంటి వారు తిరిగి కలిసేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో తప్పకుండా ఉన్నాయి. అలాగే కొంతమంది ప్రేమించినటువంటి ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడంలో ఈ సమయం ఈ ఐదో నెల ఎలా ఉంటుంది అంటే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తికి మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచడం వలన మీరు గత కొంతకాలంగా ఫేస్ చేస్తున్న టెన్షన్ పోతుంది. తర్వాత వారి నుంచి మీకు ఒక క్లారిఫికేషన్ అంటే మీరు ఇష్టపడుతున్నటువంటి అనుకూలమైనటువంటి సమాచారమే వస్తుంది. అదే మాదిరిగా మీ యొక్క వ్యక్తిగత జీవితం మీద మీకు ఒక నమ్మకం ఏర్పడటము, ఒక సమస్య నుంచి బయటపడ్డామన్నటువంటి ఒక ఫీలింగ్ కూడా మీకు పూర్తిగా ఎదురవుతుంది. కాబట్టి ఆ విషయం నుంచి మీకు మంచి సంకల్పం ఉంటుంది కాబట్టి తెలియపరచడం మంచిదే. కానీ ఈ మాసంలో పది రోజులు దాటిన తర్వాత మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచండి, అప్పుడు మీకు మంచి అనుకూలతమైనటువంటి వాతావరణం లభిస్తుంది. అలాగే కొంతమంది ప్రేమించిన విషయాన్ని కూడా తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నటువంటి విషయం, అంటే ప్రేమ అనేది ఇరువురు మనుషులకు సంబంధించిందైనా ఆ ప్రేమ ఫలించటము, పెళ్లి వరకు వెళ్ళటం పెద్దల కుటుంబాలకు సంబంధించింది. కాబట్టి ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని ప్రేమను తల్లిదండ్రులకు తెలియపరచాలా వద్దనుకున్న అంశం ఉందో, ఇది ఈ సమయకాలం మీరు తెలియపరచడం వలన మీకు తెలియని కొన్ని విషయాలు కూడా ఈ విషయాన్ని పెద్దలకు తెలియపరచడం వల్ల దాని వలన కొంత సమాచారం వాళ్ళు తెలుసుకోవటము, ఈ సమస్యను ఒక దారికి తెచ్చే ప్రయత్నం చేయటము, కొంత మీరు భయపడినంతగా ఉండదు కానీ కొంచెం ఆశించినటువంటి ఫలితం కూడా మీకు తప్పకుండా ఏర్పడుతుంది. అలాగే కొంతమంది భార్యాభర్తల మధ్య విభేదాలతో, సమస్యలతో ఒకే ఇంట్లో ఉన్న ఒకరికొకరికి సంబంధం లేకుండా బతుకుతున్నటువంటి భార్యాభర్తల మధ్య, మరి కొందరు ప్రేమికుల్లో కానీ భార్యాభర్తల్లో కానీ కోర్టు సమస్యలని, గొడవలని, పోలీస్ స్టేషన్లని, కేసులని ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలు కొంతమేర సమస్య పోవటం, ఆ సమస్యలకు ఒక దరి ఒక దరి చేరేటటువంటి దారి దొరకటం, కొంతమంది భార్యాభర్తల్లో కూడా తిరిగి కలుసుకోవటం, పెద్దవాళ్ళ యొక్క సలహాలతో విడిపోదాం అనుకున్న వారు కూడా కలిసి బతికేటటువంటి పరిస్థితులు, వారి మధ్య ఉన్నటువంటి సమస్యలు సర్దుమనగటము ఈ సమయకాలం వీరికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య ఎవరైతే ఏ సమస్య చేత అయితే మీరు వేతన పడుతున్నారో దాన్ని కలుపుకునే ప్రయత్నం చేయండి, తప్పకుండా ఈ సమయకాలం మీకు మంచి జరుగుతుంది. అదే మాదిరిగా కొంతమంది ఈ వివాహేతర సంబంధాలు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ వల్ల, అంటే ఒక్కొక్కరు బతుకుదెరువు దగ్గర, ఉద్యోగాల దగ్గర ఏర్పడేటటువంటి కొన్ని పరిచయాలు కాస్త రిలేషన్గా మారటం, మరి కొందరు విదేశాలలో అక్కడ చదువుకొని విద్యల కోసం వెళ్ళి, ఉద్యోగాల కోసం వెళ్ళి అక్కడ కొన్ని పరిచయాలు ఏర్పడి అక్కడ కొంతమంది రిలేషన్లు దూరం అయ్యి వారి గురించి మనోవేదన పడేవారు. కొంతమంది సాఫ్ట్వేర్ రంగంలో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, గవర్నమెంట్ రంగంలో కానీ ఉద్యోగాలు చేస్తూ పరిచయాలు ఏర్పడినప్పటికీ ఆ పరిచయాల నుంచి బయటపడటానికి చేసేటువంటి పరిస్థితులలో కొంతమంది మోసం చేయటము, దూరం అవ్వటము, వేరే సంబంధాలు చూసుకోవటము, ఫోన్లు చేసినా మాట్లాడకపోవటం, మనిషిని తీసేసే విధంగా, ఆ మనిషితో సంబంధం లేని విధంగా అలా దూరం పెట్టడము, ఈ విధంగా ఏదైతే కొంతమంది బాధపడి ఈ బాధలో ఎలా ముందుకు పోవాలో తెలియనటువంటి వారికి ఈ సమయకాలం ఒక చక్కని వారికి గుణపాఠం చెప్పి ఆ సమస్య నుంచి వారిని బయటపడేసే విధంగా, ఆ సమస్యలో కొంతమంది సహాయం తీసుకొని వారికి సరైనటువంటి పరిస్థితులు, ఆ సమస్యను ఏ విధంగా వారికి అనుకూలంగా చేసుకుంటే బాగుంటుందని దానికి వారికి ఒక మంచి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే కొంతమంది ఈ వివాహేతర సంబంధాలలో కొంతమంది పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు ఉండి కూడా సమాజంలో చెప్పగలిగిన వారై ఉండి ఆ వివాహేతర సంబంధాల్లో వారి వలన మానసికంగా బాధపడుతూ ఏ విధంగా వారిని దగ్గర తీసుకోవాలి, ఏ విధంగా దగ్గర అవ్వాలని చేసే ప్రయత్నాలు గత కొంతకాలంగా అవ్వకుండా వేదన పడుతున్నవి. ఈ సమయకాలంలో కొన్ని దారులు దొరకటము, తిరిగి వారితో కొన్ని పరిచయాలు మరలా తిరిగి మొదలయ్యేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడటం జరుగుతుంది. కానీ మీరు ఏర్పరచుకునే పరిచయాల వల్ల మీరు కొన్ని చెడు అలవాట్లకి, కొన్ని సమస్యలకు లోనయ్యి కొంత కోల్పోయే పరిస్థితులు ఉందన్న సంగతి తెలిసినా కూడా ఈ సమయకాలంలో మీరు కాస్త తగు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని ముందుకెళ్ళడం మంచిది. మరికొందరిలో తల్లిదండ్రుల మాట వినాల్సినటువంటి పిల్లలు వేరే వారి దారిలోకి వెళ్ళారంటే, చాలా కాలంగా ప్రేమలో ఉండి సంవత్సరాల కొద్దిగా అభిమానం ఉన్నవారు విడిపోయారంటే కొన్ని చెడు ప్రభావాలు, కొన్ని వశీకరణ ప్రయత్నాలు, కొన్ని విభేదాలతో కూడిన పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు కొన్ని దుష్ట ప్రయోగాల వలన కూడా కలిసిమెలిసి ఉండాల్సిన వారు కూడా విడిపోతుంటారు. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యల నుంచి ఏ విధంగా బయటపడాలో తెలియకపోయినా, ఈ సమస్యల నుంచి ఎలా ముందుకు రావాలో అర్థం కాకపోయినా పూర్తిగా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టయితే మీ సమస్యకు నూటికి నూరు శాతం పరిష్కారము కొద్ది రోజుల వ్యవధి కాలంలోనే చెప్పి పూర్తిగా సమస్యకారం ఆ సమస్యని పరిష్కరించి పరిష్కార పరిష్కారం చూపించబడుతుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ఏదైనా మీ మనసులో ఉన్నటువంటి ప్రేమించిన వ్యక్తిని కానీ మీ మనసులో ఉన్నటువంటి ప్రేమకు సంబంధించిన విషయాలు తెలియపరచాలనుకున్నప్పుడు మొదట పది రోజులు దాటిన తర్వాత మీ మనసులో ఉన్నటువంటి విషయాలు తెలియపరచండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.